Nellore rural Padarupalli master కాలనీలో వినాయక చవితి వేడుక సందర్భంగా శుక్రవారం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా padarupalli కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ padarupalli మాస్టర్ కాలనీలో వినాయక చవితి వేడుకల సందర్భంగా ఈరోజు భారీ అన్నదాన కార్యక్రమాన్ని భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారని అన్నారు. ఈ ప్రాంత ప్రజలందరినీ విఘ్నేశ్వరుడు ఆయురారోగ్యాలతో చల్లగా చూడాలని వేడుకుంటున్నామని అన్నారు. ఐ భాస్కర్ రెడ్డి, శ్రీహారెడ్డిలు మాట్లాడుతూ వినాయక చవితి వేడుకలను ఈ ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా ఘనంగా నిర్వహించామని అన్నారు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని, విఘ్నేశ్వరుడు నిమజ్జనానికి ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి వెంకటేశ్వరరాజు, వేమారెడ్డి, మహేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దానిలో ఈ సంవత్సరం బొమ్మ పెట్టాలనుకుని మేమందరం కూడా కలుసుకొని, మా కాలనీ వాళ్ళందరం కూడా కలుసుకొని గణేష్ మహారాజ్ బొమ్మ నిలుపుదల చేసి ఈరోజు మూడవ రోజు అన్నదాన కార్యక్రమం, రాత్రికి ఊరేగింపు అన్నీ కూడా జరుపుకుంటూ దీంట్లో మా సహాయకులకు అందరూ కూడా, మా స్నేహితులు కానీ అందరూ కూడా బాగా సహాయపడి కార్యక్రమాన్ని బాగా జయప్రదం చేశారు. అందువల్ల అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
బొమ్మ పెట్టారు. ఇక్కడ ఈ మూడో రోజున మన భాస్కర్ రెడ్డి గారు ఇక్కడ అన్నదానం ఘనంగా జరిపించారు. తర్వాత సాయంత్రం ఊరేగింపు ఘనంగా చేస్తారు. ఈ మాస్టర్ కాలనీలో అందరూ కలిసి మెలిసి బ్రహ్మాండంగా ఈ మాస్టర్ కాలనీకి మంచి పేరుగా పేరుగా వినాయకుడిని పెట్టి మంచి కార్యక్రమం చేశారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను ఈ ఈరోజు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
భక్త మహాశయులకి అందరికీ విజ్ఞప్తి. ఇది మూడో రోజు కావున అన్నదానం జరుపుకుంటా ఉన్నాము. సాయంత్రం అట్లాగే మూడు నాలుగు గంటలకి లడ్డు వేలం జరుగుతూ ఉంది. మళ్ళీ తొమ్మిది గంటలకి దేవుని ఊరేగింపు జరుగుతుంది. అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అందరూ యూత్ అంతా కూడా చక్కగా చేసి ఉన్నారు. బాగా బాగా అన్ని విధాలుగా బాగా జరిగింది. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, share and like ఇవ్వండి. Star nine live.